పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలవనలు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి పోతే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీని రాష్ట్ర ప్రజలు బొంద పెట్టారు పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సి పెట్టారని ఒక సీటు కూడా గెలవని దద్దమ్మలు మీరు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శించే నైతిక హక్కు లేదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏల బాలరెడ్డి ఎద్దే చేశారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా కొడంగల్ సభలో కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండిస్తూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైందని రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని చేస్తే మా అభ్యర్థి యాభై వేల ఓట్లతో గెలుపొందుతారని కేటీఆర్ మాట్లాడుతున్నారు గత జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో సిరిసిల్లా నియోజకవర్గం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి మీ సమస్యలన్నీ తీరుస్తా చెప్పి నెలకు రెండుసార్లు కూడా నియోజకవర్గానికి వచ్చి ప్రజల సమస్యలను పట్టించుకోలేకపోతున్నారని మండిపడ్డారు నీ పార్టీ ప్రజల్లో అంతరించిపోతుందని పార్టీని రాష్ట్రంలో కాపాడుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై రేవంత్ రెడ్డిపై మురుదు ప్రయత్నం చేస్తున్నావు తప్ప ప్రజలకు చేసేదేమీ లేదని అన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు కాంగ్రెస్ సీనియర్ నాయకులు తలారి నరసింహులు కొప్పు రమేష్ దోలుకుల కొండయ్య కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రాజీనామా చేసిన కాదు ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో మీరు రాజీనామా చేసి యాభై వేల ఓట్లు తెచ్చుకోరని చెప్పి మేము ఈ ప్రెస్ మీట్ పరంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం మీ మెజార్టే లేదు మొన్నటికి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో మీకు ఇరవై తొమ్మిది వేల మెజార్టీ వచ్చింది ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గంలో నిరంతరం కేకే మహేందర్ రెడ్డి గారు తాను ఎమ్మెల్యేగా గెలవకున్నా ప్రజల పక్షాన నిలబడి మరి ఎగువ మానేరుకు నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దయచేసి ఎక్కడెక్కడో మీటింగ్లు పెట్టి మాట్లాడు కాదు కేటీఆర్ నువ్వు ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో రాజీనామా చేసి మీరు మాట్లాడాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక బాపు ఏ నెంబర్ అయితే బేటా దశ నెంబర్ అన్నట్టు మరి హరీష్ రావు గారు ఆయన కాయిదాలు చదువు రాదు కావచ్చు గత ప్రభుత్వం వాళ్ళ ఉన్నప్పుడు మేము ఏదైనా మాట్లాడి ప్రతిపక్షంలో ఉన్నాయి ఏదైనా మాట్లాడితే ఖచ్చితంగా మీరు కంట ఆపరేషన్ చేసుకొని కంటి వీలు పథకం పెట్టిండు మా కేసీఆర్ ఆది అని చెప్పి పెద్ద పెద్ద గప్పలు కొట్టిన హరీష్ రావు నువ్వు తాడి చెట్టు ఎంత వెలిగినావు కానీ ఈతకాయంత మైండ్ లేదు నిన్నటి రోజున మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఆ కనుకవా అనే రైతు ఆమెకు పంతొమ్మిది పదహారు వందల యాభై ఒకటి వంద ముప్పై ఒక్క గుంటలకు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు పేపర్ పరంగా చూసుకొని కంటాపరేషన్ మేము చేయిస్తాం మా నియోజకవర్గ ప్రజల మేము మనిషికి మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇన్ని పైసలు ఇస్తే మీరు మీ మన ఇక్కడ సిద్ధిపేట్ల కంటాపరేషన్ వేయించుకోవాలని చెప్పి హరీష్ గారిని డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా మీరు నియోజకవర్గం పట్టుకొని తిరుగురి ఎక్కడెక్కడో పెద్ద పెద్ద సభలు పెట్టి మాట్లాడు కాదని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున కొడంగల్ నియోజకవర్గంలో మరి కేటీఆర్ గారు సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలి చేస్తే మా అభ్యర్థి యాభై వేల ఓట్లతోటి గెలుస్తాడు మేము తిరగకుండా సరే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు బిడ్డ కేటీఆర్ సిరిసిల్ల నియోజకవర్గంలో నువ్వు వచ్చింది రెండు వేల తొమ్మిదిలో ఆగా మేఘాల మీద అమెరికా నచ్చి గద్దలెక్క వాళ్ళు ఇక్కడ మరి నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచినావు అప్పుడు ఎక్కడో ఇక్కడ ప్రాంత ప్రజలకు నా చైర్మన్లు వోలిసి మరి చెప్పులు కొట్టించిన వారి రుణం తీర్చుకోవాలని చెప్పడం మొన్నటిగాక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఈ ప్రాంతంలో కేకే మహేందర్ రెడ్డి గారిపై ఓటమి చవిచూచే గడియలు వచ్చే ప్రా సమయంలో మరిక్కడ ఈ ప్రాంత ప్రజలకు సిరిసిల్ నియోవర్గంలో సభ పెట్టి నేను వారానికి రెండు రోజులు ఇక్కడే బస చేస్తా మీ సమస్యలన్నింటినీ తీరుస్తా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడని చెప్పారు మరి కనీసం నెలకు రెండుసార్లు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించడం లేదు ఈ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు నీ పార్టీ ప్రజల్లో అంతరించిపోతుంది పార్టీని రాష్ట్రంలో కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంపై రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంపై గురజాలనే ప్రయత్నాలు చేస్తా ఉన్నావు తప్పితే ఇక్కడ ప్రాంత ప్రజలకు ఏదో చేస్తామనే ఉద్దేశం నీకు లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమూలుగా తీసుకొచ్చింది ఇలా మహిళలకు పుస్తక బస్సు ప్రయాణం అయితేనేమి ఐదు వందలకే గ్యాస్ బుడ్ అయితేనేమి అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి పేద ప్రజలకు ఉచితంగా విద్యుత్ అయితేనేమి యాభై ఐదు వేల పై చిలుపు ఉద్యోగాలు ఇచ్చింది ఈ విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకొచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణ చూసి ఓరలేక ఒకవైపు కేటీఆర్ గారు మరోవైపు హరీష్ రావు గారు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ఆ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికి కష్ట కష్టాలు పడుతూ కాంగ్రెస్ పార్టీపై బృధదల్లే ప్రయత్నం చేస్తుంది తప్పితే ప్రజలకు చేసే మేలేం లేదని చెప్తా ఉన్నాం ఇలా రేవంత్ రెడ్డి గారు మీరు విశ్రం కాదు మీకు దమ్ముంటే మరి కేకే మహేందర్ రెడ్డి గారిపై రాజీనామా చేసి కేకే మహేందర్ రెడ్డి గారి మీద నిలబడి గెలవాలని చెప్పి మీకు డిమాండ్ విసురుతూ ఉన్నాం ఇక్కడ ప్రాంతంలో నిరంతరం కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి కేకే మహేందర్ రెడ్డి గారు కాలుకు బట్టగట్టకుండా నిరంతరం గ్రామ గ్రామ సందర్శిస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు కనిపిస్తలేవా అని చెప్పి అడుగుతూ ఉన్నాం ఇవి ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఉన్నారు వారిని భావ బతికేందో మాకు అంత తెలుసు నేను చూస్తున్న రెండు వేల ఒక్క నుంచి ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిందో జిల్లా స్థాయికి వచ్చావు బిడ్డ మాట్లాడచ్చు కానీ మేము ఆ విధంగా సంబోధించాం సంస్కారంతో మాట్లాడతాం ప్రతి విషయంలో మీరు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలను కూడా వ్యక్తిగతంగా ఉద్దేశించి మాట్లాడినాం మేము వ్యక్తిగతంగా మాట్లాడితే నువ్వు కాలు ఎట్టి ఊర్లలో తిరగలేవని చెప్పి చెప్తా ఉన్నాం నీకు ముస్తాబాదలో ఫోన్ వచ్చిన సంగతి గత కొద్ది సంవత్సరాల క్రితం తెలియదా నీ ఇజ్జతో పోయే కార్యక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి కానీ మేము బయట పెట్టాము మర్యాద ఉంది సంస్కారం ఉంది చదువుకున్నాం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ ప్రభుత్వానికి సూచించాల బాధ్యత ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలది కానీ మమ్మల్ని సోరకాయ బీరకాయ గుడిమకాయలతో వేస్తావరా ఏదవా ఇలాంటి ఇట్లా నువ్వు మరోసారి మాట్లాడితే నిన్ను ఎల్లారెడ్డి బయటలోనే అడ్డుకునే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి నిన్ను బెదిరిస్తున్నామా ఇంకో మాట అంటున్నామా తెలుసుకో జాగ్రత్తగా ఉండు అదుపులో పెట్టుకుని నోరు మాట్లాడాల్సిన బాధ్యత నీపై ఉంది మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకని కూడా నీకు చెప్తా ఉన్నాం ఈ ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలు అందిస్తూ ఓవైపు అభివృద్ధి అందిస్తూ ఉన్నాం రెండు జోడు గుర్రాల మీద ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది ఈ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు రుణమాఫీకి సంబంధించిన అంశం ఏమంటే ఇలా మీ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు లక్ష రూపాయలు అందిస్తామని చెప్పారు కానీ చారన్న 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 మీరు వేసింది అన్ని తప్పులే మొత్తం దొంగల దొంగతనం చేసింది మీరు మాపైన రుదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందిన కాడికి రెండు లక్షల రూపాయలు ఏక మొత్తంలో రుణమాపు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం రైతు భరోసా విషయంలో కానీ ఇంకా అనేక ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందే సంక్షేమ పథకాలు స్కీంలన్నీ కూడా ఇలా రాష్ట్రాన్ని పదేళ్ళు పాలించి ఇలా పదిహేడు వేల కోట్ల ఆదాయంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి నెట్టేసి వెళ్ళిపోయినటువంటి దౌర్భాగ్యులు మీరు ఇలా ఖజానాను మొత్తం ఖాళీ చేస్తే ఓవైపు అప్పుల కోసం మిత్తులు కడుతూ జీతాలు ఇస్తూ సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాల వైపు ప్రయాణిస్తుంది ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు మిమ్మల్ని రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ఈ రాష్ట్ర ప్రజలు బొంద పెట్టిరు మొన్న కూడా పార్లమెంట్ ఎలక్షన్లు లో గుండుస్తున్న ఒక్క ఓటర్ ఒక్క సీటు గెలవని మీరు దద్దమ్మలు ఈ కాంగ్రెస్ పార్టీపై మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్తున్నాం వచ్చేటువంటి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మేము చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి ద్వారా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి స్థానిక సమస్యల్లో మాకే పట్టం కడతారు ప్రజలందరూ అని చెప్పి మీకు వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తస్మాత్ జాగ్రత్త బీఆర్ఎస్ నాయకులారా అదుపులో పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం